జూబ్లీహిల్స్ టికెట్. ఎవడు ఇప్పుడు నవీన్ యాదవ్ పేరైతే వస్తుందయ్యా.
అవును,
నవీన్ యాదవ్ బీసీకి ఇవ్వాలి, నవీన్ యాదవ్కి ఇవ్వాలి అన్న చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎంఐఎం నుంచి లాస్ట్ టైం పోటీ చేసిండు, పోటీ చేసాడు నలభై వేల దాదా దాదాపు నలభై వేల వరకు సంపాదించుకున్నాడు.
పోటీ చేసిండు
మరి ఇక్కడ బీసీ పేరు చెప్పి మళ్ళీ బొంతు రామ్మోహన్కి ఏమన్నా ఇస్తారా మీరు? బొంతు రామ్మోహన్కి ఏమన్నా ఇచ్చే ఆస్కారం ఏమన్నా ఉన్నదా?
లా లాస్ట్ మూమెంట్లో
మరి బొంతు రామ్మోహన్ బీసీ కోటా అని చెప్పి, మున్నూరు కాపు కోటా అని చెప్పి ఇక్కడ తీసుకొని ఈయన కంప్లీట్గా రెడ్డి, ఓపెన్గా రెడ్డి.
రెడ్డి
వీళ్ళ తాత తండ్రుల నుంచి మీరు చూసుకోవచ్చు, ఆయన రెడ్డి అని ఒకటే పెట్టుకోలే, ఆయన భార్య యాదవ్. మరి ఆ కోణంలో మున్నూరు కాపు అని చెప్పి అటు యాదవ్ అని చెప్పి ఇస్తే ఇక్కడ మున్నూరు కాపులు మునిగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే మున్నూరు కాపులకు రాష్ట్ర కార్య రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లేదు. నాకు తెలిసి మొదటిది మున్నూరు కాపులకు మంత్రివర్గంలో చోటు చేసి క్యాబినెట్లో చోటు లేనిది మొదటిసారి మున్నూరు కాపులకు. చూడాలి మరి. మీరు అనుకుంటారు కొండా సురేఖ మున్నూరు కాపు కదా అని. కొండా సురేఖ పద్మశాలి సామాజిక వర్గం, భర్త మున్నూరు కాపు కొండా మురళి.
కొండ మురళి.